ఉత్తర్ ప్రదేశ్ విద్యుత్ డిస్కమ్స్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పటాన్చెరువు డివిజన్లోని విద్యుత్ శాఖ కార్యాలయంలో నిరసన కార్యక్రమం జరిగింది. DE LM భాస్కర్ మాట్లాడుతూ ప్రైవేటీకరణను తిరస్కరించి ప్రజా సంక్షేమాన్ని కాపాడాలని అన్నారు. ప్రజాస్వామ్య హక్కులను కాపాడేందుకు, ప్రభుత్వ రంగ సంస్థలను బలపరిచేందుకు విద్యుత్ ఉద్యోగులము అందరం ఐక్యంగా నిలుస్తామని అన్నారు. విద్యుత్ సేవలు లాభాల కోసమే కాకుండా ప్రజల హక్కులు కూడా కాపాడుతాయని DE LM భాస్కర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏడీఏలు నాగరాజారావు, సంజీవ్, ఏఏలు, ఎస్బీఏలు, జేఏసీ నాయకులు శ్రీనివాస్, రాజేశ్వర్ స్వామి, గోవింద్ రాజు, అనంతరెడ్డి, మూర్తి వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
వర్క్ బాయ్కాట్ అనేటువంటి కార్యక్రమంలో మన డివిజన్ ఆఫీస్ నందు పాల్గొంటున్న వివిధ అసోసియేషన్స్ నాయకులు, అధికారులు, రెవెన్యూ వారు, అదేవిధంగా మన ఓఎన్ఎం స్టాఫ్ మిత్రులారా, మీ అందరికీ నా యొక్క నమస్కారం. ఇప్పుడు చాలామంది మిత్రులు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం మన విద్యుత్ రంగాన్ని ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంలో చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు ముందుకు నడుస్తున్న విధానాన్ని మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కొన్ని వింటున్నాం, చూస్తున్నాం. మరి అది ఏ రకంగా ఏ ఉద్దేశంతో వాళ్ళు ప్రపోజల్స్తో ముందుకు వెళ్తున్నారో మనం అంత దూరం ఆలోచన చేయలేకపోయినప్పటికీ ఈ యొక్క ప్రైవేటైజేషన్ ద్వారా రాబోనటువంటి రోజుల్లో కొంచెం మనకున్నటువంటి హక్కులు, మనకున్నటువంటి పరిస్థితులు కొన్ని మార్పులు అయ్యే అవకాశం ఉంటుంది. మరి ప్రస్తుతానికి మన పవర్ సెక్టార్గా మనం చూసుకున్నట్టయితే వినియోగదారుల సేవ కానీ, మనం పనిచేసే విధానం కానీ, ఆల్ ఇండియా ఓవరాల్ ర్యాంకింగ్లో కూడా చూస్తే మనం కొంచెం మన కంపెనీ మంచి పరిస్థితులలోనే ఉన్నాం. ఒక ఎగ్జాంపుల్గా చూసుకోవాలంటే జనరల్గా మీ అందరికీ తెలియాలని నేను చెప్తా ఉన్నాను. కంబైన్ రాష్ట్రంలో ఉన్నటువంటి డిమాండ్ కంటే ఇప్పుడు డబల్ the డిమాండ్లో మన తెలంగాణ స్టేట్లో మనం పవర్ ఇవ్వగలుగుతున్నాం. బట్ మన సర్వీసెస్ అంటే మనం పనిచేసే మన జీతభత్యాలు కానీ మిగతా కానీ సర్వీసెస్ కాస్ట్ చూస్తే ఎక్కడా పెద్దగా రిక్రూట్మెంట్ ఏం కాలేదు. మన డిమాండ్ పెరిగింది, మన వ్యాపారం పెరిగింది, అన్నీ పెరిగాయి. కానీ మన మీద పెట్టుబడి పెట్టు పెట్టుబడి అంటే మనం ఎవరైతే ఎంప్లాయీస్ సర్వీసెస్ కాస్ట్ అది మాత్రం దానికి అనుగుణంగా పెరగలేదు. అదే సర్వీసెస్ కాస్ట్తో తెలంగాణ పది సంవత్సరాలు ఏర్పాటు కాకముందు ఉన్నటువంటి సేమ్ సర్వీసెస్ కాస్ట్తోనే మన ఎంత మన డిమాండ్ పెరిగి మన వ్యాపారం పెంచుకున్నా, అంటే మనం అందించే సేవలు పెరిగినా కానీ ఎక్కడ పెద్దగా తేడా ఏం లేదు. నేను ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడాను రాష్ట్ర నాయకత్వానికి ఈ యొక్క ఒక సూచనగా మన డివిజన్ నుంచి, నేనేదో ఒక డిఈ ఇచ్చాడు అనేది కాదు, మనందరి సూచనగా మీరు రాష్ట్ర నాయకత్వానికి దీని మీద కొంచెం గట్టిగా ఫైట్ చేయాలి. మన సర్వీసెస్ కాస్ట్ పెరగలేదు, మన టర్న్ ఓవర్ పెరిగింది, అంటే మన బిజినెస్ పెరిగింది. నేను చూస్తే ఈఆర్ఓనే కదా మనం చేసేది ఎల్టీ రెవెన్యూ, హెచ్టీకి పోవచ్చు. ఎల్టీ రెవెన్యూ చూస్తే లాస్ట్ ఇయర్ ఈ మంత్లో around twenty five twenty six crores ఉన్నది. ఇప్పుడు మనం ఈ ఇయర్ చూస్తే ఈ around thirty thirty two crores ఉన్నది రెవెన్యూ టర్న్ ఓవర్. మరి మరి ఎవరైనా ఎంప్లాయీస్ మనమే పెరగలేదు కదా, సేమ్ సిస్టమ్తోనే ఇంకా మనమే డిపార్ట్మెంట్ ఇంకా సబ్స్టేషన్స్ అవన్నీ ఇన్వెస్ట్ చేసి మనం బెటర్ సర్వీసెస్ అందిస్తున్నాం. కాబట్టి మన దగ్గర ఎక్కడ ఎలాంటి పెద్ద లోటుపాట్లు అటువంటివి లేవు. సరే, ఉత్తరప్రదేశ్లో ఇంకా అక్కడిక్కడ పనిచేసే వాళ్ళు కూడా మన సహోదరులే కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంచెం ఆలోచన చేసి, ఇది చాలా డిపెండెన్సీ, ఒకరికొకరికి లింక్, అంటే మన యొక్క సమాజం యొక్క ఆర్థిక పరిస్థితి, అదేవిధంగా మన యొక్క డెవలప్మెంట్లో ఒక భాగం, మన యొక్క దేశ ప్రగతి ఒక భాగం చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అటువంటి విద్యుత్ రంగం కాబట్టి మరి వాళ్ళు తీసుకునే నిర్ణయాలను పునరాలోచించాలనేటువంటి విధంగా మనందరం సమిష్టిగా ఒక గట్టి కోరికతో మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి చాలామంది ఎన్నో రకాలుగా ఆలోచన చేసి మరి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవాలని ఆలోచన చేశారు. మరి వారి పిలుపు మేరకు మనందరం కూడా ఇక్కడ సమిష్టిగా మరి మరి మొదటిసారి ఇక్కడ చాలామంది.
నమస్సుమాంజలు తెలుపుతున్నాను. అసలు ప్రైవేటీకరణ అంటే ప్రైవేటీకరణ ఎందుకు చేస్తారు? లాస్ వస్తుందంటే ప్రైవేటీకరణ చేస్తారు. మరి ఎలక్ట్రిసిటీ బోర్డు లాస్ అనేది ఎక్కడున్నది? ఇవాళ ప్రతి ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ప్రతి ఇండ్లు పెరుగుతున్నాయి, ప్రతి కంపెనీలు వస్తున్నాయి, ప్రతి కమర్షియల్ వస్తున్నాయి. మరి లాస్ అనేది ఎందుకు చేయాలో నాకు అర్థం కావట్లేదు. మరి కేంద్ర ప్రభుత్వం ఈ మొండి వైఖరి ఏంటి? ఎక్కడ లాస్ వస్తుంది? మరి ఆ లాస్ బయట పెట్టి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే బాగుండేది. లాస్ ఇది గ్యాస్ అనేది, ఎలక్ట్రిసిటీ అనేది రోజు రోజు అది పెరుగుతూనే ఉంటుంది కానీ తరగదు. మరి ప్రైవేటీకరణ తీసుకురావాల్సిన అవసరం ఏముందని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నువ్వు ప్రైవేటీకరణ చేసే ముందు దీని లోటుపాట్లు తీసి బయట పెట్టు. ఎక్కడ లోట్లు వస్తున్నాయి? గవర్నమెంట్ సర్వీసులలో వస్తాయి, బయట పెట్టు. కానీ నువ్వు అభ్యంతరంగా పెట్టి నువ్వు దీన్ని ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశము మరి అందరికీ అర్థం కావాలి, లోకానికి ప్రజానీకానికి అర్థం కావాలి, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి అర్థం కావాలి, అందరికీ అర్థం కావాలి. ప్రైవేటీకరణ చేసే ముందు దీన్ని బయట పెట్టి దీని వల్ల నీకు లాస్ అవుతుంది కాబట్టి నేను ప్రైవేటీకరణ చేస్తున్నా అని చెప్పి నువ్వు ప్రైవేటీకరణ చేయి. కానీ ఉట్టుటి నేను మాత్రమే ఇరవై నాలుగు గంటలు ఇవాళ twenty four hours seven into twenty four hours మేము ప్రాబ్లమ్స్ వస్తుంటే పిల్లం పక్కలకెళ్ళ కూడా లేచిపోయి కరెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఇవాళ మేము మేము ఫేస్ చేస్తున్నాము. మరి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ప్రైవేట్ చేయవలసిన అవసరం ఏముంది? ఒకసారి మోడీ గారు గమనించాలి, కేంద్ర ప్రభుత్వం గమనించాలి, ఇది ఎక్కడ లాస్ వస్తుంది, ఎందుకు లాస్ వస్తుందని బయట పెట్టి నువ్వు ప్రైవేటీకరణ చేయి. కాబట్టి నువ్వు అత్యంత ఇమీడియట్లీగా ఇది ప్రైవేటీకరణ అంటే మరి అందరికీ కూడా లోకానికి ఆశ్చర్యం ఉంది. ఇవాళ రైతులు రైతుల పరిస్థితి ఏం కావాలా? సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్, ప్రైవేట్ ఆదాయం వచ్చి రైతులకు సబ్సిడీ ఇస్తాడా? ఇది ఎక్కడ అన్యాయము? ఒకసారి మన ఎంప్లాయీస్ కూడా ప్రతి ఒక్కరు అందరూ ఆలోచన చేసి ఇంటింటికి పోయి మరి ఇది రైతులకు ముఖ్యంగా ఇది మన అందరం చెప్పాలా, ఎందుకు ప్రైవేటీకరణ చేస్తుండ్రు, ప్రైవేటీకరణ చేయడం చేయడానికి కారణాలు ఏంటి, అవి బాట పెట్టాలి. కాబట్టి మనం అందరం కూడా ఓఎన్ఎం స్టాఫ్ మరి ఇంటింటికి పోయి దీన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితిలో దీన్ని మనం వెనక పోవద్దు, వెనక పోవద్దని చెప్పి మనం అందరము దీన్ని ఒక పట్టుదలగా ఒక కృషిగా మనము సాధించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి పెద్దలు కూడా మేనేజ్మెంట్ డిఈ గారు వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి, ఇది ఎందుకు మరి మాకు కూడా కొన్ని విషయాలు పెద్దల ద్వారా వినాలని మేము కూడా కోరుతున్నాము. వారు కూడా చెప్పాల్సిందిగా మేము మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
త్రీ ట్వంటీ సెవెన్ నుంచి ఒకరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా మన డివిజన్ డిఈ గారు.